అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి గారు.
అంకంరావు గారు, ఇప్పుడు వరదలతో జనం అల్లాడిపోతున్నారు. ప్రభుత్వ యంత్రాంగం చాలా సీరియస్గా పనిచేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి సమయంలో కూడా బోట్లలో తిరిగి అక్కడ బాధిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. సహాయ కార్యక్రమాల్లో ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షిస్తూ అసలు కాన్సన్ట్రేషన్ మొత్తం ప్రభుత్వ అధికారులు యంత్రాంగం మొత్తం దాని మీద ఉంది. మరొక వైపు ఈ అరెస్టులు కూడా కనిపిస్తున్నాయి సార్. నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు, లేళ్ల అప్పిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, అవినాష్ కోసం గాలింపు బృందాలు కొనసాగుతున్నాయంట. ఈ వర్షాలు వరదల్లో కూడా ఆ పని జరుగుతుంటే అంటే ఒక స్పెషల్ ఫోకస్ అప్పటి అప్పటి ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాయకుల మీద ఉన్నాయో వాళ్ళ మీద అరాచకాలు చేసినటువంటి చరిత్ర ఉందో ఆ కార్యక్రమం జరుగుతుందని భావించాలా?
నిస్సందేహంగా ఇక్కడ జరుగుతున్నటువంటి మీరు ఉదాహరించింది ముందుగా వరదకు సంబంధించిన విషయాలు చూసుకుంటా ఉంటే ఆ సహాయ చర్యల్లో చూసుకుంటే మనకి నభూతో నా భవిష్యత్, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆయన గురించి చెప్పుకోవాలన్నా లేకపోతే ఆయనలాగా ఇంకోటి చేస్తారని మనం చెప్పుకోవాలన్నా కూడా భూతద్దంలో వెతికినా కూడా దొరికే పరిస్థితి అయితే లేదు భారతదేశంలో. అది ఆయనకు ఉన్నటువంటి మొట్టమొదటి కూడా ప్రజలు కూడా ఆయన మీద పెట్టుకున్న నమ్మకం అలాంటిది. ఆ నమ్మకాన్ని ఎప్పుడు ఆయన ఒమ్ము చేసుకోవాలి పరిపాలనా పరంగా పరిపాలనా పరంగా ఎప్పుడూ ఒమ్ము చేసుకోలేదు. సరే, వివిధ కారణాలు, మామూలుగా మనలో ఉన్నటువంటి విభేదాలు లేకపోతే ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఓడిపోలేదు ఆయన. ప్రజల గురించి, ప్రజల అవసరాల గురించి మాత్రమే పరితపించేవాడు. అట్లానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన అధికారాన్ని చేపట్టిన నాటి నుంచి చూసుకుంటా ఉంటే, సెప్టెంబర్ నుంచి మొదలుకొని చూసుకుంటా ఉంటే, అరాచకవాదులు, విద్రోహ చర్యలు చేసేవాళ్ళు, మత కలహాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే వాళ్ళని ఎలా ఉక్కుపాదంతో అణిచివేశాడో హైదరాబాద్తో సహా మనం ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది.
చూసాం. అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు యంత్రాంగం మొత్తం విపత్తులో పనిచేస్తున్న సందర్భంలో కూడా ఎక్కడో ఉన్నటువంటి వీళ్ళని అదుపులో తీసుకున్నారు అంటే, వాళ్ళు వెళ్ళిన ఇరవై నాలుగు గంటల్లోపే వాళ్ళ వెళ్ళేసి వాళ్ళ దగ్గరికి ఎక్కడున్నారో కనిపెట్టి తీసుకుని వచ్చారు అంటే యంత్రాంగాన్ని ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ బురద రాజకీయంలో కూడా కొంతమంది అధికారులు ఆ వైసీపీ జగన్మోహన్ రెడ్డికి మేలు చేయాలనే తలంపుతోటి, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఆలోచనతోటి సహాయక చర్యల్లో కొంత ఒక సమయాన్ని మోకాలడ్డేసి కొంత సమయాన్ని వాళ్ళకి సహాయం అందించే విషయంలో కావచ్చు, ఆహారం అందించే విషయంలో కావచ్చు, ఇబ్బందులు పెట్టినా కూడా వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళ చేత కూడా పని చేపిస్తున్నాడు. ఈరోజు వాళ్ళ చేత కూడా పని చేపిస్తున్నాడు. పని చేయాల్సిన పరిస్థితిని వాళ్ళకి ఇష్టం ఉండా లేకపోయినా కూడా పని చేయాల్సిన పరిస్థితిని కల్పించాడు ఆయన.
ఓకే.
వాళ్ళని కొట్టలేదు, తిట్టలేదు కదా. తన పని ద్వారా చేపించుకుంటూ వాళ్ళకి సిగ్గుదేవ పడే విధంగా కింద స్థాయి అధికారులు చివరకు వాళ్ళు కొడతారేమనే భయం కొద్దీ వాళ్ళు కూడా చేసే పరిస్థితిని తీసుకుని వచ్చాడు.
ఇప్పుడు వాళ్ళలో వాళ్ళే పశ్చాత్తాపడే పరిస్థితి ఈ సమయంలో మనం ఇది కదా చేయాల్సిందని.
నిస్సందేహంగా. అవును, కా ముందు మోకాలు అడ్డేశారు ఏదో చేయాలని, తర్వాత పరిస్థితి చూసిన తర్వాత నూరేళ్ళు పెట్టడానికి వాళ్ళకి పెద్ద సమయం పట్టలేదు.
అవును,
ఇప్పుడు ఇక్కడ చూసుకుంటా ఉంటే అసలు మూలాలు ఏంటి, ఎందుకు ఈ వరద ఇంత ఉధృతంగా వచ్చింది? సహజంగా కృష్ణానదిలోంచి వెళ్లాల్సింది విజయవాడ నగరం మీదకి ఎందుకు పడింది? ఈ బుడమేరుకు సంబంధించిన చోట ఎక్కడ ఇట్లా గండులు పడింది, ఎందుకు ఇట్లా జరిగిందనేది ఒకసారి తిరిగి ఆయన సింహలోకనం చేసుకొని గండ్లుని ఎక్కడైనా సరే మీరు ఇంతవరకు ఎప్పుడైనా చూసున్నారా? వరద సహాయ కార్యక్రమాలు పూర్తి కాక తరికే గండు ఇలాంటి భారీ గండ్లు పూడ్చినటువంటి సమ ఎప్పుడన్నా ఉందా?
లేదు.
మామూలుగా ఇలాంటి విపత్తులు సంభవిస్తాయి అని చెప్పని ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క కేంద్రంగా ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించడం కోసం సామాగ్రిని ఒకసారి పెట్టే విధానం ఉండేది గతంలో. గత ఐదు సంవత్సరాల్లో దాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసేసాడు. ఎక్కడా దాని మీద నిధులు కానీ, దానికి కేటాయించడం కానీ, సిబ్బందిని కానీ, ఆ సామాగ్రిని కానీ ఎక్కడా లేకుండా చేశాడు. మామూలుగా దానికి కావాల్సిన బొంగులు కావచ్చు, బాతులు కావచ్చు, గడ్డపారలు కావచ్చు, పొలుగులు కావచ్చు, తట్టలు కావచ్చు, ఇసుక బస్తాలు కావచ్చు, దాని యొక్క సామాగ్రి కావచ్చు, ఇవన్నీ కూడా ఒకసాట పెట్టేసి ఈ విపత్తులు సంభవించినప్పుడు దానికి ఒక ప్రత్యేక సిబ్బంది ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా వెళ్ళేవాళ్ళు.
ఓకే.
దాన్ని కూడా నిర్వీర్యం చేసింది గత ప్రభుత్వం.
అసలు ఆ వ్యవస్థ లేకుండా చేశారు.
ఆ వ్యవస్థే లేకుండా చేశారు. పది వందల తొంభై ఎనిమిది మంది పది వందల తొంభై ఎనిమిది ప్రదేశాల్లో ఈ చెరువులు కావచ్చు, లేకపోతే వాగులు కావచ్చు, వంకలు కావచ్చు, నదులు కావచ్చు, లేకపోతే జలాశయాలు కావచ్చు, వీటికి మరమ్మతులు, వాటికి పర్యవేక్షణకు సంబంధించినటువంటి పనుల్ని వీళ్ళు రాంగలో నిలిపేశారు. దాన్ని ఆ జీవోనే కొట్టిపారేశారు. ఈ బుడమేరుకు సంబంధించింది కూడా దీన్ని యథాస్థితి కొనసాగించడానికి గతంలో ఉన్నట్లు అడ్డు అడ్డుకట్టలు వేసినటువంటి వాటిని తొలగించేసి దాన్ని విస్తరణ కార్యక్రమాలు చేపట్టి పదివేల ఐదు వందల క్యూసెక్కుల నుంచి ముప్పై ఏడు వేల పైచిలుకు క్యూసెక్కుల వరకు వస్తే దాన్ని కృష్ణానదిలో కలిపే విధంగా ప్రణాళిక రచించినటువంటిది గత ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న దాంట్లో దీని గురించి కొంత కేటాయించిన సందర్భంలో కూడా దాన్ని కూడా రద్దు చేసేసి దాని గురించి పట్టించుకోలేదు. నాకు నిన్నటిదాకా ఈ చరిత్ర గురించి కొంతవరకే తెలుసు.
ఆలూరు సత్యనారాయణరాజు గారి చేత శంకుస్థాపన చేశారని తెలుసు. ఆ రోజు నీలం సంజీవ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తర్వాత దాన్ని డెబ్బై నాలుగు కానీ పూర్తి చేయలేదనే విషయం మనకి ఆ చరిత్ర కొంత తెలుసు కాబట్టి చెప్ప. కానీ అసలు చరిత్ర నిన్న తెలిసింది. ఏందయ్యా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అల్లుడుకు సంబంధించినటువంటి భూమి మునిగిపోతా ఉంటే ఆ ప్రదేశం కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఎలగలేరులో దీన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలకు సంబంధించి మెట్ట ప్రాంతానికి అక్కడ ఉన్నటువంటి చెరువులు కో అన్నీ నింపుకోవడానికి, లేదంటే సాగునీరు తాగునీరు కోసం ఏర్పాటు చేయాల్సినటువంటి దాన్ని తీసుకొచ్చి వెలగలేరులో వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం, వాళ్ళ భూములు రక్షించుకోవడం కోసం ఆ రోజే నీలం సంజీవ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేసి దాన్ని మార్పిచ్చారని చెప్పి నిన్నే నేను కూడా చూడటం కూడా జరిగింది.
ఓకే.
అంటే ఈ దీంట్లో కూడా ఏ విధంగా జరిగి ఎప్పటి నుంచో ఎట్లా జరుగుతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. స్వయాన వైఎస్ రాజ్ అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క తోబుట్టు విమలారెడ్డి గారు ఇప్పుడు పుస్తకాలు పట్టుకుని తిరుగుతున్నారు కదా అల్లుడి కోసం, మన దాకా తెగ తిరిగారు కదా.
అవును,
వారి కుటుంబం కోసం, వాళ్ళ భూముల కోసం మాత్రమే ఈ వెలగలేరులో దీన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇవన్నీ కూడా మొట్టమొదటి కూడా వాళ్ళ పందాన్ని మనం చూసుకుంటా ఉంటే స్వలాభమే తప్ప ప్రజల కోసం ఏమి చేసిన సందర్భాలు అయితే లేదు. వాళ్ళు సొంతంగా చాలామందికి తెలియదు.
ఇది తెలియదు ఈ విషయం చాలా మందికి.
నిన్న నిన్న నాకే తెలియదు, నిన్నటిదాకా కొలకపూడి శ్రీనివాసరావు గారు దీన్ని బయటికి తీసుకొచ్చిన దాకా నాకే తెలియదు,
ఓకే.
అవన్నీ చూసుకుందాక. కాకపోతే ఈ బుడమేరు చరిత్ర గురించి నాకు కొంత అవగాహన ఉంది.
సరే, ఇప్పుడు అందుకే ఇంత క్లిష్టంగా ఉంది పరిస్థితి. గండ్లు పడిన తర్వాత ఆర్మీ కూడా తీసుకొచ్చి పూడుస్తున్నారంట.
తీసుకొచ్చి వాళ్ళ పనులు ఇప్పుడు వీళ్ళు దానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నందిగం సురేష్ కావచ్చు, లేలా అప్పిరెడ్డి కావచ్చు, లేకపోతే తలశిల రఘురామ్ గారు కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, లేదా జోగి రమేష్ కావచ్చు, తొడలు కొట్టారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి వ్యక్తి జోగి రమేష్. మా మా కార్యకర్తలే, ఏం తప్పేంటి, మా అధినాయకుడు అంటే చూస్తూ ఊరుకుంటారా, ఇంకా దాడులు చేస్తాం అన్నటువంటి వాళ్ళు ఏమైపోయారు ఇప్పుడు? ఎందుకు పారిపోయారు? వాళ్ళు సింహాలు, పుల్లు, వీరులు, సూరులు అని చెప్పని వాళ్ళ గురించి అభివర్ణించారు కదా, ఏమైపోయింది వాళ్ళ వీరత్వం, సూరత్వం? ఏ మీరు చేసిన అకృత్యాలు చేసినప్పుడు ఏ నాయకుడు ఇట్లా పారిపోలేదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు?
అవును
కానీ అర్ధరాత్రి వెళ్ళి వాళ్ళ ఇంటి మీద పడి వాళ్ళని తీసుకుని అదుపులో తీసుకొని కారాగారంలో పెట్టిన విధంగా మేము మీ జోలికి ఒక్క నాయకుడు కూడా వెళ్ళలేదు కదా.
అవును,
అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళకు కూడా ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి పంపిస్తానే ఉన్నారు కదా. మరి అయినా మీరు పోత పారిపోతున్నారు అంటే అందుట్లో మీ ప్రమేయం ఉందని చెప్పి మీరు ఒప్పుకున్నట్టేగా,
<chuckles> అంతే. భయపడుతున్నారంటే అర్థం అదే కదా.
మీరు భయపడుతున్నారంటే ఒప్పుకున్నట్టేగా. ఇంకోటి, కొత్త కొత్త ఉదంతాలన్నీ బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గురించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు లండన్ వెళ్ళాలి, నిన్న లండన్ వెళ్ళాలి, ఓ సంవత్సరం వెలుసుబాటు ఇస్తుంది, ఈయన ఐదు సంవత్సరాలు కావాలన్నాడు. ఎందుకు ఇప్పుడు ఈ ఉదంతాలన్నీ బయటకు వస్తాయి అని చెప్పని ఆ ఉదంతాన్ని ప్రచారంలో తీసుకొచ్చారు, అంతే కదా.
అవును,
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ వెలుసుబాటు వేరేగా ఉంటుంది, ప్రత్యేకతలుగా వాళ్ళకు వచ్చిన ప్రత్యేకంగా ఆయన కేటాయించే విధానాలు వేరేగా ఉంటాయి. ముఖ్యమంత్రిగా కూడా లేని సమయంలో నియమ నిబంధనలు తెలియకేం కాదు, వాళ్ళు ప్రజల్లో ఇప్పుడున్న సమస్యల గురించి కాకుండా, చేస్తున్న సేవల గురించి కాకుండా ఈ సమస్య గురించి మాట్లాడుకోవాలి, ఇలాంటివన్నీ బయటికి తీసుకొస్తారనమాట. ఎప్పుడూ రాజకీయం, నిద్రపోయినా నిద్రలేసినా రాజకీయమే కావాలి వాళ్ళకి. అది కూడా రాజకీయం అంటే వాళ్ళ లబ్ధి కోసమే కావాలి, ప్రజల కోసం మాత్రం కాదు. ఇవన్నీ చూస్తూనే ఉన్నాం,
అవును సార్. ఇప్పుడు ఇంత సీరియస్గా ఈ వరదల మీద సమీక్షలు, దీన్ని మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఏం చేయాలో అవన్నీ కూడా చేస్తా పోతున్నారు. కానీ ఈ అరెస్టులు కరెక్ట్గా ఈ సమయంలోనే జరుగుతుంటే ఒక స్పెషల్ టాస్క్ పోలీస్ ఆఫీసర్లకి ఇచ్చేసిన పరిస్థితి ఏమైనా ఉందో అట్లాగే చూడాలా?
కనపడుతుంది నిస్సందేహంగా. మధ్యలో కొంచెం అలసత్వం కనపడిందని చెప్పి నేను కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, మాట్లాడాను కూడా, అందులో మొహమాటమే ఉంది. చూస్తూ ఉంటే ఎందుకు ఇంతకు వెలుసుపడగలుగుతుంది, ఇలా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు చర్యలు తీసుకోలేదు, అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళ మీద అన్ని అభియోగాలు కనపడుతున్నప్పుడు ఇంకా విధుల్లో ఎలా ఉంచుతున్నారు, వాళ్ళు ఎందుకు పదవుల నుంచి తొలగించలేదు, ఇవన్నీ కూడా నేను కూడా మాట్లాడాను. నిజంగానే అనిపించేది ఏంది ఇంత ఉనా ఉదాసీనత అంటే. దానికి ఒక కారణం అయితే నాకు స్పష్టంగా తెలుసు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అధికారులు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయడం కోసం వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు అనేది మాత్రం వాస్తవం. వీళ్ళ దగ్గర నుంచి ఒలిని పట్టుకోవాలి నేను అనుకొని ప్రణాళిక రచించుకున్న సమయంలో నాకంటే ముందే మీకు సమాచారం అందుతుంది, ఇంకా ఆ చేరవేసే వాళ్ళు ఉన్నారు, దాన్ని జల్లెడ పట్టే విధానం కోసం ఆలస్యం అవుతుందేమో అనిపిస్తుంది ఇప్పుడు నాకు చూస్తూ ఉంటే. ఇప్పుడు ఈ పరిణామాలు చూస్తూ ఉంటే వాళ్ళని తప్పించేసేసి ముందుకు వెళ్తున్నారేమో అనే భావన కొంచెం కలుగుతూ ఉంది.
కలుగుతోంది.
ఇంకా మిగిలిన వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటా ఉంటే, ఎందుకంటే పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఎక్కడ ఉన్నాడో తెలియదు,
వాళ్ళ బ్రదరా?
రామకృష్ణారెడ్డి బ్రదరు, అలాగే గను గనుల రెడ్డి గారు కనపట్టలేదు, మద్యం రెడ్డి గారు కనపట్టలేదు. కాబట్టి జోగి రమేష్ ఇలాంటి వాళ్ళు ఇప్పుడు కనప వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అంటే సహజంగా ఎలా ఉంటుందంటే వాళ్ళ వ్యవస్థలో నా మీద అభియోగం ఉంది, మీ మీద అభియోగం ఉంది, కోర్టులో దానికి వెలుసుబాటు ఇచ్చారు అన్నప్పుడు ఏం చేస్తారంటే మీ మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మీ మీద నా మీద నిఘా పెడతారు, మన దినచర్య ఏంటని చెప్పి చూసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు న్యాయస్థానం వెలుసుబాటు ఇస్తుందో అప్పుడు వీళ్ళు అదుపులో తీసుకోవాలనే ఉద్దేశంతో డేగ కళ్ళతోటి చూస్తూ ఉంటారు వీళ్ళు. అలాంటిది ఆ అభియోగాలు ఉన్నాయి, న్యాయస్థానంలో రేపు తీర్పు రాబోతుంది కొన్ని రోజుల సంగతి తెలిసిన తర్వాత కూడా వాళ్ళు పారిపోవడానికి అవకాశం ఇచ్చారు అంటే వీళ్ళ అలసత్వమే కదా.
దీన్నే నేను ఎక్కువసార్లు వాడటం కూడా జరిగింది.
అవును.
ఎందుకంటే ఇది ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదేమో అనే అభిప్రాయం నాకు కలుగుతూ ఉండేది నిన్నటిదాకా. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో ఇంత విపత్తులో లక్షల మంది సిబ్బంది పనిచేస్తున్న సందర్భంలో కూడా వీళ్ళ గురించి ఎంటబడి తీసుకొచ్చారు అంటే
ఆలోచిస్తున్నారు, ఈ కేసుల గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ అరాచకాలు.
అంటే ఎవరి ప్రేమాలు చేస్తున్నారు అనేది అర్థమైపోతా ఉంది ఇక్కడ.
ఓకే.
ఇంకా ఇంకా తొందరలోనే అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళందరికీ అధికారులు కావచ్చు,
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ నలభై దొంగలు అరెస్ట్ అయిన తర్వాత ఆలీబాబా కూడా అరెస్ట్ అయిపోతాడంటారా?
నిస్సందేహంగా, అందులో అనుమానం ఏముంది?
అంతేనా? లండన్ పోయి ఇచ్చిన తర్వాత అంటారా?
పాకు అంటే అంత వెలుసుబాటు ఉంటుందిలే.
అదే
ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలోనే
ఏమో నిజంగా ఈ అరెస్ట్ భయం ఉంటే కొంతమంది చెప్తున్నారు, ఇక లండన్లో ఉంటాడు, ఈ అరెస్ట్ భయం పట్టుకుని ఇక అక్కడే ఎక్కువ రోజులు ఉండొచ్చేమో అని ఒక చర్చ.
కొంతమంది ఏంటి ఎన్నికల ఫలితాల రోజు అక్కడే ఉండి ఫలితాలు వ్యతిరేకంగా వస్తే రాడని నేనే చెప్పాను మన దగ్గర.
ఓకే.
కాకపోతే ఎందుకు అంటే ఆ రోజు అన్నాం, కానీ తర్వాత ఒకసారి ఆలోచిస్తే ఏమనిపిస్తుందంటే ఇప్పుడిప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలు మాత్రం ఇక రావడానికి అవకాశం లేకుండా కనిపిస్తున్నాయి. కానీ అప్పటి వరకు ఇక్కడి నుంచి నేనే ఉంటానన్న ధైర్యంతో వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ము, దోచుకున్న సొమ్ముని తరలించాల. ఇప్పుడిప్పుడే తరలిస్తున్నారు కాబట్టి ఇక సంపూర్ణంగా అక్కడికి వెళ్తే రాకపోవచ్చు, అందులో అనుమానం ఏం లేదు.
ఓకే. ఇంకొకటి సార్, అరెస్ట్ అయిన తర్వాత ఈ ప్యాలెస్లన్నీ కూడా ఒకసారి చెక్ చేయాలంటున్నారు సార్, ఏమంటారు మీరు?
నిస్సందేహంగా చేస్తారు,
ఆ బెంగళూరు ప్యాలెస్లు కావచ్చు, ఆయన
నిస్సందేహంగా చేస్తారు. బెంగళూరు ప్యాలెస్లే కాకుండా ఇప్పుడు నిర్మాణాలు చేపట్టారు కదా కార్యాలయాలకి, అవి కూడా రాజప్రసాదాలాగానే తయారు చేశారు కదా. కాబట్టి వీటన్నిటి మీద జరుగుతాయండి, ఏది వదిలిపెట్టరు.
విచారణ చేయాలి వీటన్నిటి మీద,
విచారణ ఏందండి, వీళ్ళు దోచుకున్న ధనంలో ఇరవై ఐదు శాతం కనుక తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోగలిగితే కేంద్ర సాయం అక్కర్లేదండి మనకి, నిస్సందేహంగా కేంద్ర సాయం అక్కర్లేదు.
అంతే అంటారా? ఓకే.
ఈ జనవనరులకు సంబంధించినటువంటి జలాశయాలు మొత్తం పూర్తి చేసుకోవచ్చు, రహదారులు పూర్తి చేసుకోవచ్చు, సంక్షేమ పథకాలు కొనసాగించవచ్చు, అమరావతిని పూర్తి చేయొచ్చు.
పోలవరం అన్నీ complete. ఓకే.
ఇరవై ఐదు శాతమే, ఎక్కువ కూడా అక్కర్లేదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏం వాళ్ళు ఎంత దోసుకుని ఉంటారు, వేల కోట్లు అనుకుంటున్నారు. కానీ కనీసం ఇరవై ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు దోసుకున్నారు నా లెక్క ప్రకారం.
Twenty five lakhs crores.
అవునండి, ప్రజల సొమ్ము అందుట్లో ప్రజలు ప్రజలు ఎన్కిస్తే ప్రభుత్వ పరంగా చూసుకుంటా ఉంటే ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయలు వాడు దోసుకున్నారు. మిగిలిన అన్నీ సామాన్య ప్రజల దగ్గర. పొలాలు చూసుకుందామండి
కాదు కాదు సార్, ఇప్పుడు మీరు అన్నట్టు అన్ని లక్షల కోట్లు ఉంటే మొన్న వరద వరద బాధితుల కోసం కేవలం వైఎస్ఆర్ పార్టీ నుంచి ఒక కోటే ఇచ్చారేంటి?
అంటే రాబందుల గురించి తెలుసా మీకు?
తెలుసు తెలుసు.
శవాలుంటేనే వచ్చి పీక్ తింటా ఉంటాయి. వాళ్ళ పీక్ తినడమే తెలుసు. రాబందులకి వీళ్ళకి పెద్ద వ్యత్యాసం ఏమి లేదు.
అంతే.
వాళ్ళ ఆహారం కోసం పీక్ తినటమే తప్ప ఎదుటివాడు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి ఆహారం అందించే బుద్ధి వాళ్ళకి లేదు.
ఓకే,
అందుకనే వాళ్ళని వాళ్ళని ప్రత్యేకంగా నాయకుల్ని, దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించేసి జనస్రవంతిలో వాళ్ళని లేకుండా చేయాలి.
చూద్దాం, ప్రభుత్వం సీరియస్గానే ఉన్నట్టు కనిపిస్తోంది. నెక్స్ట్ ఎట్లా ఉండిపోతుంది, ఎంత సీరియస్గా ముందుకు పోతుందో చూద్దాం sir. Thank you very much.
Thank you.